దుంపలు కోడిగుడ్డు పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చామదుంపలు, అదేవిధంగా ఉడకబెట్టుకున్న గుడ్లు, నానబెట్టిన చింతపండు, కొత్తిమీర, టమాటో ముక్కలు, అలాగే కోసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు, కారం, పసుపు, సాల్ట్. ముందుగా మనం ఇవి తోలు తీసి పెట్టుకోవాలి పక్కన. అదేవిధంగా స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పోసుకుని ఫస్ట్ ఇందులో ఎగ్స్ వేపాలి. వేపిన కోడిగుడ్లను పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసి వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి.
ఆనియన్స్ వేగాయి. ఇప్పుడు ఇందులో టమాటో వేసుకుని ఇది కూడా కొంచెం
దుంపల్లో కొంచెం పసుపు, కొంచెం సాల్టు, అదేవిధంగా కారం వేసుకుందాం. వేసుకుని కలిపి పెట్టుకుందాం.
టమాటా ముక్కలు మెత్తబడ్డాయి. ఇందులో మనం కలిపి పెట్టుకున్న చామదుంపలను ఇందులో వేసుకుందాం. వేసుకుని ఒక 5 మినిట్స్
పులుసును వేసుకుందాం. ఇప్పుడు ఇందులో
పక్కన పెట్టుకున్న ఎగ్స్ వేసుకుందాం.
ఇప్పుడు ఇందులో కొత్తిమీర
కూడా వేసుకుందాం.
దుంప గుడ్లు పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాము. ఇవి గుడ్లు, ఇవి చామదుంప.
ఈ పులుసు చాలా బాగుంటుంది, ట్రై చేయండి. స్టవ్ ఆపేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.